నేనేమి కట్ చేయలేదు, ఘాట్లు పెట్టలేదండి, ఇలాగే వేస్తున్నా. ఫస్ట్ సగం వేసుకుందాం. ఆవాలు రెండు స్పూన్లు అండి, కేజీకి హాఫ్ కేజీకి ఒక స్పూను, అట్లాగే కేజీకి రెండు స్పూన్లు ఆవాలు. ఊరికే జస్ట్ వేడైతే చాలండి, ఎక్కువ వేగక్కర్లేదు ఆవాలు అసలు. ఒక స్పూన్ మెంతులు. మెంతులు వేగిపోయినాయండి, ఆపేసాను. ఇగో ఇట్లా ఎర్రగా వేగాలి, అప్పుడు వాసన బాగుంటుంది. ఇందులో కలుపుతానండి, బేషన్లో కలుపుతాను, అందుకని అందులో వేసేస్తున్నాను నేను. ఫస్ట్ ఏం చేద్దామంటే ఇవి ఆవాలు మెంతులు పొడి చేసుకుందామండి. ఎలాగంటే నేను ఉట్టి ఆవాలు పొడి చేస్తాను, తర్వాత మెంతులు పొడి చేసి అందులో వెల్లుల్లిపాయలు వేసి పొడి చేస్తాను అనమాట. ఫస్ట్ ఆవాలు పొడి చేసేస్తాను. అంటే ఆవు పొడి ఆవు పొడి తీసేసుకుందాం. మెంతులు వెల్లుల్లి కలిపితే అసలు ఆ స్మెల్ పక్కన వాళ్ళకి కూడా తెలిసిపోద్ది మీరు పచ్చడి పెడుతున్నారని. ఇదిగోండి, ఇది కూడా మెత్తగా ఉడికిపోయింది కదా, ఇది కూడా మిక్సీ వేసేసి పేస్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇంగువండి వేగనిద్దాము. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఆయిల్లో వేసేద్దాం కొంచెం. ఇదిగోండి మెత్తగా గుజ్జులాగా పేస్ట్ చేసేసాను. మొత్తం వంద గ్రాముల చింతపండు. పులుసు పీసుకున్నా పర్వాలేదు, ఇలా వేసుకున్నా పర్వాలేదండి. అన్నీ చల్లారిపోయినాయండి పూర్తిగా. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. కారం వంద గ్రాములు కారం, సాల్టు, ఆవాల పిండి, మెంతిపిండి. ఫస్ట్ ఇవన్నీ విడిగా కలుపుకుందాం ఇలా. ఇప్పుడు ఇది కలిపేసాం కదా, మనకు ఉండే కొంది ఊరే కొంది టేస్ట్ అనేది బాగా వస్తుంది. కానీ ఉసిరికాయలు నల్లబడతాయండి. వన్ ఇయర్ ఉంటుంది, అస్సలు పాడవదు, టేస్ట్ మాత్రం ఏమి మారదు. ఉసిరికాయలు మాత్రం కలర్ మారిపోతాయి, నల్లగా అయిపోతాయి. మనం ఏంటంటే చక్కగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడ పాడవటం అనేది ఏముండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అలాగే ఎర్రగా ఉంటుంది సంవత్సరం అంతా కలరు. ఉసిరికాయ కూడా కలర్ మారదు అనమాట, అంత బాగుంటాయి.